ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఎన్టీఆర్ ఫ్లెక్సీల తొలగింపుపై బాలయ్యపై మండిపడుతున్నారు పురంధరేశ్వరి. ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడానికి వచ్చిన బాలకృష్ణ అక్కడ జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఫ్లెక్సీలు ఉండడంతో ఆయన ఒక్కసారిగా మండిపడ్డారు. వెంటనే ఆ ఫ్లెక్సీల్ని తొలగించాలని తన అనుచరులకు ఆదేశించారు. మరి బాలకృష్ణ నివాళులు అందించి వచ్చేలోగా ఆ ఫ్లెక్సీలన్నింటినీ తొలగించి బయటకు వేసేశారు. ఈ విషయంపై రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన వ్యక్తం అవుతోంది. Junior NTR versus Balayya fans అంటూ అందరూ రెచ్చిపోతున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకొని ఒక్కసారిగా షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ప్రస్తుతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. నందమూరి బాలకృష్ణ ఇలా చేయడం చాలా తప్పు అంటోంది పురంధరేశ్వరి. అసలు వెళ్ళింది దేనికి? నివాళి అందించడానికి. ఒకవేళ అక్కడ ఫ్లెక్సీలు ఉండడం నచ్చలేదా? దాన్ని చెప్పే మరి తీరు, అలాగే చెప్పే ప్రదేశం ఖచ్చితంగా వేరే అయి ఉండాలి. అక్కడ ఘాట్లో ఈ రకమైనటువంటి ద్వంద్వార్థాలు వచ్చేలాగా, ఫ్యాన్స్ గోల పెట్టేలాగా అయితే ఉండకూడదు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంపై ఏదో ఒక చర్య తీసుకోవడం జరుగుతుందని, అనవసరంగా ఏ విషయంలోనూ ఇన్వాల్వ్ అయితే ఇలాగే ఇబ్బందులు పడతామని చాలాసార్లు చెప్పారు. కాబట్టి ఇప్పుడు కూడా ఏమీ పాలుపోయింది ఏమీ లేదు. కాబట్టి త్వరలోనే ఈ విషయంపై ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది అంటూ చెప్తున్నారు. అందుకే పురంధరేశ్వరి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసి సామరస్యంగా మీరుండాలని, లేకపోతే భవిష్యత్తులో అది మీకే చిక్కవుతుందని బాలకృష్ణతో నచ్చజెప్పే ప్రయత్నం చేసిందట బాలకృష్ణ అక్క పురంధరేశ్వరి.